హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి పిల్లలకి ఎంతో ఇష్టమైన రెసిపీ అండి. ఇది ఈవినింగ్ టైంలో చేసి పెడితే బాగా ఇష్టంగా తింటారు. అవేనండి డోరా కేక్స్. పిల్లలు చాలా ఇష్టమైన ఫుడ్ ఇది. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుకు ఒక జార్ తీసుకొని అందులో ఒక మూడు గుడ్లు పగలగొట్టి వేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో అందులో హాఫ్ కప్పు పంచదార తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు పంచదార తీసుకున్నాను. ఈ రెండింటిని మనం మిక్సీ చేసుకోవాలి ఒకసారి. చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం అందులో ఒక కప్పు నేను గోధుమ పిండి తీసుకున్నాను. ఆ గోధుమ పిండి తీసుకుని ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్ పంచదార, త్రీ ఎగ్స్, అలాగే అందులో పావు టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. అలాగే ఐదారు డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ వేసుకున్నాను. అలాగే పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఫ్రీడమ్ ఆయిల్ వేసుకోండి, సన్ఫ్లవర్ ఆయిల్. అది క్లిప్ మిస్ అయింది నాది. తర్వాత అది మిక్సీ పట్టుకున్న తర్వాత మొత్తం మళ్ళీ అందులో హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలు పోసుకొని మనం ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి ఇలా పేస్ట్ లాగా. ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయిన తర్వాత అది ఒక బౌల్లో తీసేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు. ఇలా ఇలాగా ఈ కన్ ఇలా ఉంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకొని మనం డోరా కేక్స్ కదండి చేసేది, అందులో మనం చాక్లెట్ అప్లై చేయాలి కాబట్టి డోరా కేక్స్ మధ్యలో మనం నేను డైరీ మిల్క్ తీసుకున్నాను ఒకటి ట్వంటీ రూపీస్ది. అది మనం బాయిల్ చేసుకోవాలి, మెల్ట్ చేసుకోవాలన్నమాట చాక్లెట్ని. నేను ఒక గిన్నెలో తీసుకుంటున్నాను ఆ చాక్లెట్ని. మీరు మీ దగ్గర డైరీ మిల్క్ లేకపోతే మీ దగ్గర డార్క్ చాక్లెట్ ఉన్నా సరే వేసుకోండి, వైట్ చాక్లెట్ కానీ డార్క్ చాక్లెట్ కానీ అవి వేసుకొని ఇలాగా ఒక బౌల్లో వేసుకొని స్టవ్ మీద గిన్నెలో నీళ్ళు పెట్టుకొని అందులో ఈ గిన్నె మనం పెట్టాలన్నమాట కరగటానికి, చాక్లెట్ కరగడానికి. అది కరుగు కరుగుతుంది. కరిగే లోపల మనం డోరా కేక్స్ వేసుకుందాము. అది మెల్ట్ అవుతుంది. ఈ లోపల మనం ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ ఎక్కనివ్వాలండి. ప్యాన్ ఫస్ట్ బాగా హీట్ ఎక్కిన తర్వాతే మనం ఆ డోరా కేక్స్ అనేవి వేసుకోవాలన్నమాట. బాగా హీట్ ఎక్కిన తర్వాతే వేయాలి, లేదంటే మనకి సరిగ్గా కాలవన్నమాట అవి. ఇలా కాలిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి వేసేటప్పుడు. మళ్ళీ వేసి పెట్టేసిన తర్వాత మనం ఇలా ఒక గంటి వేసుకొని మనం దాన్ని కదిలించకుండా ఇలా పైనుంచి వేసేసి వదిలేసేయాలి. దాన్ని ఇలా ఇలా అనకుండా వదిలేసిన తర్వాత ఇదిగోండి ఇలా ఒకసారి చూసుకోండి అడుగున కాలిందో లేదో. ఎర్రగా కాలిన తర్వాత మనం దాన్ని టర్న్ చేసేసుకుందాం రెండో వైపుకి. ఇదిగోండి ఇలాగా చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. ఇలాగ అన్నీ ప్రిపేర్ చేసేసుకొని నేను ఇదిగోండి ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను మొత్తం. ఇప్పుడు మనం చాక్లెట్ మెల్ట్ చేసుకున్నాం కదా, ఆ చాక్లెట్ని పైన ఒకటి దానికి అప్లై చేసుకుంటున్నాను.
ఇలా అప్లై చేసుకొని దాన్ని ప్యాన్ డోరా కేక్ మొత్తం చే ఇలా అప్లై చేసిన తర్వాత దానిపైన ఇంకో డోరా కేక్ పెట్టేసి మనం అలా తినేయటమేనండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు ఇలా చేస్తే. మీ దగ్గర జామ్ ఉన్నా సరే మీరు జామ్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలాగే నేను జామ్ కూడా అప్లై చేశాను ఒకదానికి, ఒకదానికి చాక్లెట్, ఒకదానికి జాము. మా పిల్లలకి చాలా బాగా నచ్చినాయండి ఇవి. మీరు కూడా మీ పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, అస్సలు వదిలిపెట్టరు. ఇదిగోండి నేను ఒకటి జామ్ అప్లై చేసుకుంటున్నాను. చాలా బాగుంటాయండి ఇలా చేసి పెడితే పిల్లలకి బాగా నచ్చుతాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఏమైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి ఇలా అప్లై చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. వేడి వేడి డోరా కేక్స్ రెడీ. మనం ఇలా అప్లై చేయకుండా వాటిని డైరెక్ట్గా కూడా తినేయచ్చండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి ఇలా ఇలా పెట్టేసుకొని మనం ఇలా సర్వ్ చేసేసుకోవడం. ఇలా డైరెక్ట్గా ఇలా మీరు మధ్యలో కట్ చేసుకొని అయినా తినొచ్చు, డైరెక్ట్గా అలాగైనా తినేయచ్చు. చూడండి ఎంత
అంతేనండి. ఇలా ఒకటి చాక్లెట్, ఒకటి జాము, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది అప్లై చేసుకొని పిల్లలకి ఇలా పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. ఇదిగోండి రెడీ అయిపోయినండి డోరా కేక్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీటిని ప్యాన్ కేక్స్ కూడా అంటారు. మనం ఇలా చేసి అప్లై చేస్తే చాక్లెట్ అవి పిల్లలు డోరా కేక్స్ లాగా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఇలా కట్ చేసుకొని మధ్యలోకి ఇలా పీసెస్గా తినొచ్చు, డైరెక్ట్గా అలాగా కూడా తినేయచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వారు ఏమైనా సరే. అలాగే మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో మాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి. అంతేనండి. ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.